సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ముప్పై మూడు రెండు వేల నాలుగవ సంవత్సరమున శ్రీరామనవమి నాడు స్వామి చేసిన దివ్య మహిమ, అనుగ్రహించిన దివ్య సందేశము. సమర్పణ శ్రీ పివిఎన్ఎం శర్మ గారు. స్వామి విష్ణుదత్తానంద శిష్ట్లా ఫణికుమార్ స్వామి యొక్క జ్ఞాన ప్రచార కార్యక్రమంలో తన జీవితాన్ని సంపూర్ణముగా అంకితము చేసినారు. ఈనాడు ఆయనకు ఎపెండిసైటిస్ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి వచ్చినది. గత రెండు రోజుల నుండి నొప్పితో బాధపడుతున్న స్వామి ధైర్యాన్ని ఇచ్చుచున్నందున నిర్లక్ష్యము చేసినాడు. ఈరోజు ఆ తిత్తి పూర్తిగా వాచి పగిలే స్థితికి వచ్చినది. తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నాడు. డాక్టర్లు స్కానింగ్ తీశారు. దాదాపు పగిలే స్థితికి వచ్చింది. వెంటనే ఆపరేషన్ చెయ్యాలి అని డాక్టర్లు అన్నారు. అదే సమయంలో స్వామికి అదే నొప్పి వచ్చి కేకలు పెడుతూ మంచము మీద వాలిపోయి విలవిలలాడుతూ మెలికలు తిరిగినారు. హాస్పిటల్లో విష్ణుదత్తానంద స్వామికి నొప్పి మాయమైనది. డాక్టర్లు ఆశ్చర్యపోయినారు. స్వామి విష్ణుదత్తానందకు ఆపరేషను అక్కర్లేదు అన్నారు. స్వామి ఆ నొప్పితో పది నిమిషములు కేకలు పెట్టినారు. ఆ తర్వాత ఆ తిత్తి తన కడుపులో పగిలిపోయినదని చెప్పి మూత్ర విసర్జనకు వెళ్ళినారు. మూత్రము ద్వారా చీము నెత్తురు బయటకు పోయినది. అక్కడ పగిలే స్థితికి వచ్చిన విష్ణుదత్తానంద తిత్తి క్రమముగా తగ్గి మామూలు సైజుకు వచ్చినది. దాని కొరకు ఎట్టి మందులు విష్ణుదత్తానంద వాడనక్కరలేదు అని స్వామి అన్నారు. విష్ణుదత్తానంద మందులు తీసుకొనలేదు. రెండు రోజుల తర్వాత మరలా డాక్టర్లు పరీక్షించినారు. తిత్తి మామూలు సైజులో ఉన్నది. ఇది అంతయు విజయవాడ భక్తుల కన్నుల ముందే జరిగినది.
శ్రీ దత్తస్వామి వారు ఆనాడు శ్రీరామనవమి వారి ఇచ్చిన దివ్య సందేశము. శ్రీరామనవమి నాడు టీవీలో రామాయణము చూస్తూ స్వామి ఇలా అన్నారు. ఈ రామాయణములో నటులు మాత్రమే ఉన్నారు. ఈ రామునిలో నారాయణుడు లేడు, రామ శరీరము లేదు, కనీసము ఆ పీతాంబరము కూడా లేదు. అయితే ఈ రాముడు ఆ రాముడు మానవులే అన్న ఒక్క పోలిక ఉన్నది. విగ్రహంలో ఆ ఒక్క పోలిక కూడా లేదు. విగ్రహము స్వామికి ప్రతీకగా అనగా నమూనాగా ఆరాధించుటలో తప్పు లేదు. గతించిన రామాయణమును చూచి మీరు ఆనందించుచున్నారు. వర్తమాన రామాయణమును ఎలా చూడరు? ఈ క్షణములో ఇచ్చట రామ లక్ష్మణ భరతులు లేరా? ఆ లక్ష్మణుడు భార్యను స్వామి కొరకు పదునాలుగు సంవత్సరములు త్యజించినాడు. కానీ ఈ లక్ష్మణుడు స్వామి విష్ణుదత్తానంద స్వామి కార్యము కొరకు శాశ్వతముగా వివాహమును వర్జించినాడు. ఆ లక్ష్మణుని కన్నా ఈ లక్ష్మణుడు గొప్పవాడు కాదా? ఆనాడు లక్ష్మణుడు మూర్ఛనొందగా రాముడు తన ప్రాణమును ఇచ్చెదనన్నాడు. కానీ ఈనాడు రాముడు అనగా స్వామి తన ప్రాణమును ఇచ్చుటకే ప్రయత్నించుట ఇప్పుడు మీరు చూడలేదా? ఆనాటి రాముని కన్నను ఈనాటి రాముడు మిమ్ములను ఇంకనూ ఆకర్షించుటలేదా? ఈ భక్తుని అజయ్ని చూడండి. ఆనాడు భరతుడు రామరాజ్యమును తన రాజ్యము కాదనియు ఆ రాజ్యము రామునిదేననియు అన్నాడు. అది నిజమే. రాజ్యము నిజముగా భరతునిది కాదు, రామునిదే. కానీ ఈనాడు ఈ భరతుడు అజయ్ తాను కష్టపడి సంపాదించిన ధనమును తాను సంపాదించి స్వామికి ఇచ్చానని కూడా అనుటలేదు. నా ద్వారా స్వామియే సంపాదించినాడు కావున అది స్వామి ధనమే అని తన కష్టార్జితమునంతయును స్వామి కార్యమునకు సమర్పించినాడు. ఆ భరతుని కన్నను ఈ భరతుడు గొప్పవాడు కాదా? మీరు వర్తమానమును ప్రశంసించరు, గతించిన దానిని మాత్రమే పొగడుచుందురు. ఈ మాయరోగము దేవతలకు సైతము ఉన్నదని వేదమే చెప్పుచున్నది. పరోక్షప్రియ ఇవహి దేవాహ ప్రత్యక్ష ద్విషః అనగా దేవతలు సైతము ప్రత్యక్షమును ద్వేషించి పరోక్షమును ప్రేమింతురని అర్థము. దీనికి కారణము అసూయ అహంకారములే. ఎదుట కనిపించుచున్న కృష్ణునిపై అసూయతో ద్వేషముతో ఇంద్రుడు ఏడు దినములు వర్షించినాడు కదా. ఇక మానవుల అసూయ అహంకారముల గురించి చెప్పనేలా?
మీరు గతించిన రామాయణమను డ్రామా ద్వారా, విగ్రహముల ద్వారా ఆనందింతురు. కానీ అంతకన్నా ఆకర్షణీయమైన వర్తమాన రామాయణమును గురించి గ్రహించరు, గ్రహించినా ప్రశంసించరు. స్వామి ఇట్లు చెప్పి ఈ క్రింది పాటను పాడినారు. భరత లక్ష్మణులు నా రెండు కన్నులు, కనక కామత్యాగులు నా కొరకు, భరతుండు నా కొరకు అర్ధమును త్యజించే, లక్ష్మణుడు నా కొరకు కామమును విడచే, నా భరతుని కన్నా మిన్న ఎవరు, నా లక్ష్మణుని కన్నా మిన్న ఎవరు, ఈ రెండు వజ్రాలు చాలవా నాకు, గులకరాళ్ళేలా ఈ కౌరవ సోదరులు. హైదరాబాదులో ఇంజనీరుగా పనిచేయుచున్న శ్రీమతి ఎస్ రేవతి స్వామిని ఇట్లు ప్రశ్నించినారు. స్వామి, నేను ఇదే కష్టములో మిమ్మలను ప్రార్థించుచు ఒక గంట సేపు ఏడ్చినాను. మీరు నా విషయంలో ఈ సాయమును ఎలా చేయలేదు? స్తోత్రములు ఏడుపులు ఏ విలువ లేనివి. స్వామి చిరునవ్వుతో ఇలా వచించినారు. స్తోత్రములు ఏడుపులు ఏ విలువ లేనివి. ఈ రెండింటిలో మన భారతీయులు అగ్రేసరులు. వీటికి స్వామి విలువనియ్యరు. మాటల త్యాగమే స్తోత్రము, మనోభావముల త్యాగమే భక్తి. ద్రౌపది కూడా దుశ్శాసనుడు చీరలను లాగుచున్నప్పుడు ఇట్లే ఏడుస్తూ స్తోత్రము చేసినది. స్వామి ఆమె యొక్క అకౌంట్ పుస్తకమును తెరిచి చూసినారు. అందులో ఆమె స్వామికి దానము చేసిన చిన్న గుడ్డ పీలిక కనిపించినది. వెనుక రాజసూయ యాగములో చెరుకు గడ తినుచుండగా కృష్ణుని వేలు కోసుకున్నది. గుడ్డ మొక్క కొరకు ఆయన అష్టపత్నులు అటూ ఇటూ పరిగెత్తినారు. కానీ ద్రౌపది వెంటనే తన పట్టుచీర అంచును చించి స్వామి వేలికి చుట్టినది. ఆ గుడ్డ పీలిక గురించి ఆమె పూర్తిగా మరచినది. కావుననే ఈ సన్నివేశంలో కూడా ఆ గుడ్డ పీలిక సంగతిని ఉదహరించలేదు. అందుకే స్వామి ఆ గుడ్డ పీలికను అక్షయముగా చీరలుగా మార్చినాడు. నీవు నా జ్ఞాన ప్రచార కార్యక్రమంలో కనీసము కర్మ సన్యాసమునైనా చేసినావా? అనగా నా జ్ఞాన పుస్తకములను పది మందికి ఇచ్చి ప్రచారం చేసినావా?
లేదు. కర్మ సన్యాసము చెయ్యలేదు. పోనీ కనీసము ఈ ప్రచార కార్యము కొరకు ఒక్క రూపాయి అయినను గురుదక్షిణను ఇచ్చినావా? అనగా కర్మఫల త్యాగము లేదు. నీవు ఈ రెండు మార్గములలో చేయు సేవయే కర్మయోగము. నీ సేవలో నా వద్ద రెండు స్కీములున్నవి. ఒకటి, ప్రతిఫలమును ఆశించి సేవను చేసినచో నీ సేవకు తగ్గ ప్రతిఫలమును అందించెదను. రెండవది, నీవు చేసిన సేవకు ఎట్టి ప్రతిఫలమును కోరనిచో నీ గోరంత సేవకు కొండంత ఫలమును ఇచ్చెదను. నీవు జ్ఞానమును విని నిజమైన శక్తిని పొందినట్లు నిరూపణము చేసేది క్రియాత్మకమగు సేవయే. కావున జ్ఞానము కన్నను భక్తి కన్నను సేవయే సరి అయిన మార్గము. హనుమంతుడు స్వామి కొరకు కర్మను చేసి కర్మ సన్యాసమును చేసినాడు. గోపికలు కర్మఫలమగు వెన్నను స్వామికి త్యాగము చేసినారు. హనుమంతుడును గోపికలును వారి కాలమున వచ్చిన నరావతారములనే గుర్తించి ఆశ్రయించినారు. హనుమంతుడు బ్రహ్మలోకమును, గోపికలు గోలోకమును పొందుట అత్యుత్తమ ఫలము. ఇట్టి ఫలమునకు కారణము వారు ఎట్టి ఫలమును కోరక సేవ చేయుటయే. మధ్యకాలీనులు ఏర్పరిచిన హిందూ సంప్రదాయము వాక్కులను భావములను త్యాగము చేసి స్వామి నుండి బ్రహ్మలోకమునే కోరుచున్నారు. ప్రాచీన ఋషుల వేద సంప్రదాయములో కర్మను గాని కర్మ ఫలమును గాని త్యాగము చేయుటయే మార్గము. వేద మార్గమును అనుసరించుము. కర్మను గాని కర్మ ఫలమును గాని స్వామి కార్యములో త్యాగము చేయమనియే వేదము చెప్పుచున్నది. కుర్వన్నేవేహ ధనేన త్యాగేన. గీతాబోధ కూడా ఇదే మదర్థమపి సర్వకర్మ ఫలత్యాగం మరలా స్పష్టము చేసినది. ఈ అద్భుతమైన బోధను విని ఆ భక్తురాలు సజల నయనాలతో సంతృప్తిగా స్వామికి సాష్టాంగ ప్రణామము చేసినది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.